వామ్మో, ఎరేజర్ 400 రూపీసా? ఊరుకో అక్క, 5 రూపీస్కి వస్తుంది. ఈరోజు మనం అమెజాన్లో ఈఎంఐలకి దొరికే 400 రూపీస్ ఎరేజర్కి అండ్ పక్కనే అంగడిలో దొరికే 5 రూపీస్ ఎరేజర్కి డిఫరెన్స్ చూద్దాం. ఈ ఎరేజర్ లిడ్ కట్టిపుల్లలాగా చాలా సన్నగా ఉంటుంది. ప్రొఫెషనల్ ఆర్టిస్ట్కి అయితే బాగా యూస్ అవుతుంది. అంటే హెయిర్లో థిన్ హెయిర్ వేయడానికి, హైలైట్స్ వేయడానికి యూస్ అవుతుంది. అలాగే అనిమల్స్లో హైలైట్స్ వేయడానికి, మీసాలు వేయడానికి అండ్ బొచ్చు వేయడానికి అండ్ కంటిలో చక్రాలు లాగా కనిపిస్తుంది కదా, అలాంటివి వేయడానికి చాలా యూస్ అవుతుంది.
కళ్ళ చక్రాలు
మరి ఇవన్నీ నార్మల్ ఎరేజర్తో పాసిబుల్ అవ్వవు. ఓయ్, నన్ను ఎవరు సీరియస్గా తీసుకోరండి. మీకు చిన్నప్పటి నుంచి 10th class వరకు నేను హెల్ప్ చేశాను, ఇప్పుడు మాత్రం మారిపోయారు.
నువ్వు హోంవర్క్కి మాత్రమే పనికొస్తావు, నేను ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ కూడా యూజ్ అవుతాను.
నిజం చెప్పాలంటే రెండు గ్రేటే. బిగినర్స్కి 5 రూపీస్ ఎరేజర్ అండ్ ప్రొఫెషనల్ ఆర్టిస్టులకి 400 రూపీస్ ఎరేజర్. నేను కూడా బిగినర్లో 5 రూపీస్ ఎరేజర్ యూస్ చేశాను.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు.
ఇలాంటి బోల్డ్ అనే టిప్స్ కోసం సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి.